జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు. నల్లనివాడు పద్మనయనంబులవాడు మహాశుగంబులన్ విల్లును దాల్చువాడు కడువిప్పగు వక్షమువాడు మేలుపై జల్లెడువాడు నిక్కిన భుజంబులవాడు యశంబు దిక్కులన్ చల్లెడువాడునైన రఘుసత్తముడీవుత మాకభీష్టమల్. ఇదేమిటిది? నల్లని వాడు పద్మనయనములవాడని పోతన గారు కృష్ణుని గురించి రాసిన పద్యాన్ని ఇట్లా మార్చి చదివేశానా అని అనుకుంటున్నారేమో కదా. కాదండి, ఆ పోతన గారే భాగవతం తొమ్మిదో స్కంధంలో శ్రీరామ చరిత్రలో రాసిన మూడు వందల అరవై ఒకటో పద్యం ఇది. శుకమహర్షి రాముడిని ఇట్లా ప్రార్థించాడనమాట. నల్లనివాడు కృష్ణుడు రాముడు నల్లనివాడే, పద్మనయనంబులవాడు పద్మదళాల వంటి కళ్ళున్నవాడు, మహాశుగంబులను విల్లును దాల్చువాడు, ధనుర్బాణాలు ధరించినవాడు, కడువిప్పగు వక్షమువాడు, విశాలమైన వక్షం ఉన్నవాడు, మేలు పైజల్లెడువాడు, మనకు శుభాలు చేకూర్చేవాడు, నిక్కిన భుజంబులవాడు, బాగా ఎగుభుజాలున్నవాడు, యశంబు దిక్కులను చల్లెడువాడు, తన కీర్తిని అన్ని దిక్కులా వ్యాపింపజేసిన వాడైన రఘుసత్తముడు, రఘువంశంలో పుట్టినటువంటి మహాపురుషుడైన శ్రీరాముడు మా కోరికలు తీర్చుగాక అని ప్రార్థించారనమాట. ఈ శ్రీరాముడు ఏనాటి వాడు? మనం రెండవ తరగతి పుస్తకంలో రాముడు మంచి బాలుడు అని ఉదాహరణతోటి ఈ రాముడు ఎవడో మనకు పరిచయం చేసిన నాటి వాడు అనమాట. చైత్ర శుద్ధ నవమి నాడు దశరథ మహారాజు మొదటి భార్య కౌసల్యాదేవికి పునర్వసు నక్షత్రంలో పుట్టినవాడు. ఈ రాముణ్ణి తలుచుకోకుండా ఆంధ్రదేశంలో కానీ మొత్తం మీద భారతదేశంలో ఎవరైనా కానీ ఏ పని చేయకుండా ఉంటారు. ఏ పని చేసినా శ్రీరామ అని ముందు రాస్తారనమాట. రామకోటి రాసే ఆచారం కూడా ఉంది చాలామందికి. ఆ మధ్య అంటే నా చిన్నతనంలో దాదాపు ఒక అరవై ఏళ్ల క్రితం సంగతి. అప్పుడు రామకోటి రాయించుకుని కంచి కామకోటి పీఠాధిపతికి ఆ పుస్తకాలు సమర్పిస్తే బంగారు నాణ్యాలు ఇవ్వడం కూడా గుర్తుంది మాకు. అట్లాంటిది ఒకటి మా అమ్మగారు తీసుకున్నట్టు నాకు గుర్తుంది. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. ఈ రాముడిని ఎందుకు తెలుసుకోవాలి అంటే ఈ రాముడి కథ ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో వాల్మీకి రామాయణంలో ఉంది. కానీ ఒక్క అక్షరం రామ అనే రెండు అక్షరాల్లో ఒక్కటి తలుచుకున్నా చాలు, మన పాపాలన్నీ కూడా నశించిపోతాయి అని మన పెద్దలు మనకు అనూచానంగా చెప్పుకుంటూ వస్తున్నారు.
భవిష్యోత్తర పురాణంలో పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పిన శ్లోకం అన్నమాట. సరే, ఇక మొన్ననే విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమైంది. ఉగాది నుంచి నేడు శ్రీరామనవమి వరకు కూడా వసంత నవరాత్రులు జరుపుకున్నాము. చాలా ఆనందంగా జరుపుకున్నాము. అయితే ఈ శ్రీరాముడి పండుగ నాడు అంటే పుట్టినరోజు పుట్టినరోజు నాడే కళ్యాణం జరిపే ఆచారం కూడా మనకున్నది. శుభకార్యాలు ప్రారంభించినప్పుడు, భవన నిర్మాణాలు లేదా గ్రంథ రచనలు చేసేటప్పుడు లోక కళ్యాణం కోసం చేస్తారనమాట. శ్రీరాముడికి సీతకి ప్రతి సంవత్సరం పెళ్లి చేయడం ఏమిటి అంటే వాళ్ళకు పెళ్లి చేయడం కాదు, భగవంతుడు భగవతి అయిన వాళ్ళిద్దరికీ మంగళాలు కోరడం వల్ల ప్రపంచమంతటికీ కళ్యాణం అంటే మేలు, శుభం, మంగళం జరుగుతుంది అని మనం నమ్ముతాం కనుక. కంచర్ల గోపన్న అనే తన అనే తన సొంత పేరును మరిచిపోయిన భక్త రామదాసు గారు భద్రాద్రిలో ఈ శ్రీరామ కళ్యాణాన్ని ఆయన పుట్టిన శ్రీరామనవమి రోజు జరిపించటం ప్రారంభించాడు. అదే నేటికి కూడా కొనసాగుతుంది. ఆనాడు నవాబుగా, గోల్కొండ నవాబుగా ఉన్న తానాషా, తానీషా అంటారండి, కాదు తానాషా అనాలి. తానాషాని స్వామి తన తమ్ముడితో పాటుగా దర్శనమిచ్చి మరీ అనుగ్రహించాడు. రామదాసు గారి అప్పు తీర్చాడు అనమాట. అందువల్ల స్వామికి నమ్మకం కుదిరి, స్వామి పైన నమ్మకం కుదిరిన తానాషా అప్పటి నుంచి శ్రీరామ కళ్యాణానికి పట్టు వస్త్రాలు, తలంబ్రాల్లో కలపడానికి ముత్యాలు సమర్పించేవాడట. ఆ ఆచారం గోల్కొండను మళ్ళా ఆంధ్రదేశాన్ని ఏలిన రాజులకు అప్పచెప్పినప్పుడు, లేదా రాజుల నుండి, ప్రభువుల నుండి, నేటి మంత్రుల నుండి ఎవరికైనా రాజ్యం వదిలిపోతున్నప్పుడు అప్పగించినప్పుడు ఫలానా ఆచారాలు చేస్తున్నాం ఇక్కడ, ఈ ఆలయానికి ఇది నిరంతరము కొనసాగించండి అని అప్పగించారు. కనుక కళ్యాణోత్సవం నాడు మన ముఖ్యమంత్రులందరూ కూడా పట్టు వస్త్రాలు, ముత్యాలు సమర్పించడం మనకి జరుగుతూనే ఉందన్నమాట. శ్రీరాముడి పుట్టినరోజునే అంటే నవమి రోజునే పెళ్లి జరపడం అంటే మనం తెలుగు, శ్రీరాముడు ఉత్తర దేశం వాడు, అతన్ని మన తెలుగు వాడిని చేసుకున్నాం కదా, అందువల్ల శ్రీరాముడికి సీతకి మనం తలంబ్రాలు పోయిస్తాం, జీలకర్ర బెల్లం పెట్టిస్తాం, శ్రీరాముడి చేత సీతమ్మ వారి మెడలో మంగళసూత్ర ధారణ కూడా చేయిస్తాం. ఇది ఉత్తర దేశంలో సంప్రదాయం కాదు. సింధూరం అని పెడతారు వాళ్ళు, మాంగు భరణ అంటారు. అంటే పాపిట్లో ఉంగరంతో కానీ లేకపోతే బంగారు నాణ్యంతో కానీ సింధూరం తీసి పాపిట మొదటి నుంచి చివరి దాకా పూస్తారనమాట. అంటే పొడినట్లా రుద్దుతారు. ఆ తర్వాత పైనుంచి ఏదో పాపిడి బిళ్ళో ఏదో పెడితే అది దాన్ని కప్పుతారు, పైనుంచి వాళ్ళు మేలు ముసుగు వేసుకుంటారు. ఇటీవలే వీళ్ళు కూడా మన మంగళసూత్రాల మీద మోజు కలిగిందో ఏమో తెలియదు కానీ మంగళసూత్రాల గొలుసు అంటే నల్ల పూసల గొలుసు చేయించి చివరిలో రెండు గుండ్రంగా ఉండే మంగళసూత్రాలు కూడా వాటికి తగిలించి పెళ్లి సందర్భంలో పెళ్లి కూతుళ్ళకి మెడలో వేయడం ఆచారంగా చేసుకున్నారు. ఇటీవల మన సినిమాల్లోనూ సీరియల్స్లోనూ ఇది కనబడుతున్నది. స్వామికి ఉదయమే లేచి తలంటు పోసుకుని మనం కొత్త బట్టలు ధరించడం, పానకం, వడపప్పు, ఇతరంగా మనకు ఇష్టమైనటువంటి పిండి వంటలతోటి విందు భోజనం చేసుకోవడం జరుగుతున్నది. ఇటీవల బాగా ప్రాచుర్యంలో ఉన్న అలవాటు ఏమిటి అంటే, అపార్ట్మెంట్లలో కూడా జనమందరూ కూడా చందాలు వేసుకుని శ్రీరామ కళ్యాణం జరిపించుకుంటారు. అక్కడే చక్కగా స్వామికి కూడా అమ్మవారికి స్వామికి వస్త్రాలు సమర్పించుకుంటారు. తర్వాత విందు భోజనాలు అందరూ కలిసి చేసుకుంటారు. తర్వాత ఊరేగింపు అక్కడే అపార్ట్మెంట్లోనే ఊరేగింపు చేయించి ఎక్కడో ఒక నీటి తొట్టెలో స్వామిని నిమజ్జనం కూడా చేయడం జరుగుతున్నదన్నమాట. వ్యక్తిత్వ వికాసం అని మనం చాలా విషయాలు చెప్పుకుంటుంటాం. వ్యక్తిత్వ వికాసానికి మన మూడు గ్రంథాలు, మన వేదాల పురాణాలన్నీ కాకుండా రామాయణ భారత భాగవతాలు మూడు కూడా చదువుకున్నట్లయితే, ముఖ్యంగా రామాయణం అన్నదమ్ములతో ఎట్లా ఉండాలి, తల్లిదండ్రులతో ఎట్లా ఉండాలి, భార్యతో ఎట్లా ఉండాలి, భర్తతో ఎట్లా ఉండాలి, స్నేహితులతో ఎట్లా ఉండాలి, భక్తులతో ఎట్లా వాత్సల్యంతో ఉండాలి, శత్రువులతో కూడా ఎట్లా ఉండాలి అని చూపించిన వాడు శ్రీరాముడు. సాక్షాత్తుగా తన ద్వారపాలకులలో ఒకడైన లేక ఇద్దరు అయినా జయ విజయులిద్దరూ రావణ కుంభకర్ణులుగా పుడితే వాళ్లను సంహరించడం కోసం మానవావతారం ఎత్తి తాను మానవుణ్ణే అని గట్టిగా నమ్ముతూ, ఒక మానవుడు అంటే భగవంతుడు మానవుడుగా పుడితే ఆ ఉత్తమ మానవుడు ఎట్లా ప్రవర్తించాలి అని చెప్పినవాడు శ్రీరాముడు. రామో విగ్రహవాన్ ధర్మః అన్నాడు ఒకడు. ఎవడు వాడు అంటే రాముడి స్నేహితుడో లేకపోతే చుట్టమో మరొకరో హితం కోరేవాళ్ళు కాదు. సాక్షాత్తుగా మారీచుడనే రాక్షసుడు చెప్పాడు. ధర్మాన్ని గనక మూర్తీభవింపజేసినట్లయితే, అంటే ధర్మం పేరిట ఒక విగ్రహాన్ని నిర్మిస్తే అదే రాముడవుతుంది, ధర్మమే రాముడుగా అవతరించింది అని రావణాసురుడు చెప్తాడనమాట. ఏమిటి ధర్మాలయ్యా అంటే, శ్రీరాముడి గురించి చెప్పినప్పుడు చుట్టాలు కానీ మిత్రులు కానీ ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళు మాట్లాడే వరకు కొందరు ఆగుతారు. వాడు పలకరించడం వాడు పలకరించకుండా మనం పలకరించడం ఏమిటి అని ఒక అహంకారం ఉంటుంది మనలో. రాముడికి అహంకారం లేదు, ఆయన నిరహంకారి. ఆయనట పూర్వభాషి ప్రియం వదహ అన్నారు వాల్మీకి రాముని గురించి చెప్తూ. ఎవరినైనా సరే తానే వెళ్ళి ముందు పలకరించేవాడట, అహంకారం లేకుండా. ఆ తర్వాత ప్రియంవద, చాలా ప్రియంగా సంభాషించేవాడట. దీనివల్ల మన ప్రేమలు పెరుగుతాయి. చాలా ఉదాహరణలు కూడా మన వాళ్ళు చెప్తూ ఉంటారు. విడిపోయిన అన్నదమ్ములు రామాయణ పారాయణం చేసుకోవడం వల్ల మళ్ళీ కలుస్తారు, మళ్ళీ వాళ్ళ బంధుత్వాలు బలపడతాయి, ఒకటిగా కలుస్తారు వాళ్ళు. అందువల్ల పూర్వం ఉన్న సంబంధాలన్నీ పునరుద్ధరించుకోవడంతో పాటు తరువాతి తరాల వాళ్లకు కూడా అన్నదమ్ములతో ఎట్లా మెలగాలి అనేది తెలుస్తుంది అని మన పెద్దవాళ్ళు చాలా ఉదాహరణలు చెప్తుంటారు. యూట్యూబ్లో కూడా చాలా చోట్ల చాలా ప్రవచనకర్తలు కూడా చెప్పారనమాట. ఇక్కడ ఈ రాముడు పాటించిన ధర్మాలు ఏమిటి అంటే, తల్లి చెప్పింది కైకేయి, మీ నాన్న నాకు వరాలు ఇచ్చాడు, నీవు అడవికి వెళ్ళాలి అని. సరేనన్నాడు. తండ్రి చెప్పలేదు, తల్లే చెప్పింది. అక్కడ మాతృధర్మాన్ని నెరవేర్చాడు. తండ్రి మాటకు విలువనిచ్చి తండ్రికి సద్గతులు కలగాలి, ఆయన మరణించిన తర్వాత ఆయనకు ధర్మమైనటువంటి గతులు కలగాలి అనే ఉద్దేశంతో ఎవరు ఎన్ని చెప్పినా ఆనాడే హేతువాదైన జాబాలి వంటి మహర్షులు అరణ్యానికి వచ్చి వాదించినప్పటికీ కూడా వాళ్ళెవరికీ కూడా నేను తిరిగి వస్తానని మాట ఇవ్వల ఇవ్వకుండా అక్కడే ఉన్నాడు అడవిలో. తండ్రి మాటను అంతగా పాటించి విలువనిచ్చి ధర్మాన్ని జరిపినవాడు రాముడు. తర్వాత ఉత్తర ధర్మం బాగా నెరవేర్చాడు. ఎక్కడ అంటే యుద్ధం అయిపోయిన తర్వాత రావణ సంహారం జరిగింది. తర్వాత దేవతలందరూ ప్రత్యక్షమయ్యారు. దశరథుడు కూడా కనబడ్డాడు రాముడికి. నాయనా, నీవు ఇట్లా నీ ధర్మాన్ని నెరవేర్చడం వల్ల నాకు సద్గతులు కలిగాయి అని దశరథుడు మెచ్చుకుని ఒక వరం కోరుకో ఇస్తానన్నాడు. రాముడు ఏమడిగాడో తెలుసా? మరగడు మరగడైతే ఏం కోరేవాడు మనకు తెలియదు. రాముడంటే రాముడే. అందుకే ఏమన్నాడు, మా తల్లి కైకేయిని క్షమించి మళ్ళీ మీ భార్యగా స్వీకరించాలి అన్నాడు. రాముణ్ణి ఎప్పుడైతే అడవికి వెళ్ళగొట్టి భరతుడికి రాజ్యం ఇవ్వాలని కైకేయి కోరిందో అప్పుడు దశరథుడు చాలా ఆగ్రహించి, నీవు నాకు భార్యవు కాదు, వాడు నా కొడుకు కాడు అని అన్నారనమాట. దశరథుడు అట్లా అన్నందువల్ల ఆ మాటను వెనక్కి తీసుకోండి, మళ్ళీ ఆమెను మా తల్లిల్లో చేర్చండి అని రాముడు కోరుకున్నాడు. ఎంతటి ఉదాత్తమైన ఉదారత కలిగినటువంటి కోరిక కోరాడో చూడండి. అంటే నేనొక్కడిని, నా భార్య నా సోదరులని కాకుండా కుటుంబం మొత్తం కూడా ఎంత స్నేహంగా ఉండాలి, ఎట్లా ఉండాలి అని చెప్పినవాడు రాముడు. వ్యక్తిత్వ వికాసానికి రాముడిని మించిన వాడు ఎవడున్నాడండి? ఏదేదో చెప్పుకుంటాం, వాడు వీడు అని చెప్పుకుంటాం, కానీ చెప్పుకోవచ్చు ఉదాహరణలు. మంచి వాళ్ళు, మంచి వ్యాపారవేత్తలు, గ్రంథకర్తలు వీళ్ళందరూ ఉంటారు. అయినప్పటికీ కూడా రాముడిని మించిన వాడు ఎవడూ లేడనేది మాత్రం ఖచ్చితమైన వాస్తవమైన నిజమైన విషయం. అందువల్ల సోదర ధర్మం కూడా నెరవేర్చాడు కదా.
లక్ష్మణుడు కూడా వచ్చాడు. ఇక అతను సేవకుడిలాగా, భక్తుడిలాగా, దాసుడిలాగా ఉండిపోయాడు. అతని పట్ల తన ధర్మాన్ని చక్కగా నెరవేర్చాడు. ఏనాడు పరుషవాక్కులు అనలేదు. సరే, భరతుడు వచ్చాడు. బంగారు పాదుకలు చేయించి పట్టుకొచ్చాడు. లోకంలో రాముడి పాదుకలు తీసుకెళ్ళిపోయాడనే అపప్రథ ఒకటి ఉందండి. రాముడి పాదుకలు రాముడి కాళ్ళకే ఉన్నాయి, పుట్టి కాళ్లతో రాముడేం నడవలేదు. బంగారు పాదుకలు చేయించి తీసుకువచ్చాడు భరతుడు. ఒకవేళ రాముడు కనుక తన మాట ఒప్పుకుని అరణ్యవాసంలోనే నేను వస్తాను మళ్ళీ అయోధ్యకు అంటే ముహూర్తాలు మించిపోకుండా అక్కడే అప్పుడే పట్టాభిషేకం చేసేయాలనే ఉద్దేశంతో ఆ బంగారు పాదుకలు తెచ్చాడు. రాముడు ఒప్పుకోలేదు, ఆయనకి తొడిగించే తల మీద పెట్టుకుని పోయాడు. అది వేరే విషయం. ఎంత చెప్పినా కూడా మన తండ్రికి మంచి గతులు కలగాలి, మనం మాట తప్పకూడదు అని గట్టి పట్టు పట్టాడు. ఈ శ్రీరామచంద్రుడి ఆదర్శాన్నే తాను కూడా స్వీకరించి తరువాత మహాభారత కాలంలో ధర్మరాజు కూడా ఇట్లాగే తన పేరులోనే ధర్మం ఉంది. రాముడు విగ్రహవాన్ ధర్మ, ధర్మరాజు తానే ధర్మానికి మూర్తిగా ప్రవర్తించాడు. రాముడే ఆయనకు ఆదర్శంగా ఉన్నాడు. అంటే తరువాతి తరాల వాళ్ళకి ఎటువంటి ఆదర్శమూర్తి రాముడు అనేది మనకు తెలుస్తున్నది. మిత్రధర్మం కూడా బాగా నెరవేర్చాడు. సుగ్రీవుడికి మాట ఇచ్చాడు, శత్రువు సోదరుడైన విభీషణుడికి కూడా మాట ఇచ్చాడు. తద్వారా వాళ్ళిద్దరికి రాజ్యాలు చేకూర్చి పెట్టాడు. శత్రుధర్మం కూడా నెరవేర్చాడండి శ్రీరాముడు. శత్రుధర్మం ఏమిటి, అది నెరవేర్చడం ఏమిటి అంటే, యుద్ధం జరుగుతున్నది, అందరూ పోయారు, రావణుడు ఒక్కడే మిగిలాడు. వచ్చాడు యుద్ధానికి, యుద్ధం జరుగుతున్నది. జరుగుతూ ఉంటే ఒకానొక ఘట్టంలో, ఒకానొక సందర్భంలో రాముడు విజృంభించి రావణుడి పతాక ఎగరగొట్టాడు, ఛత్రం విరగొట్టాడు, ధనుస్సు విరగొట్టాడు, సారథిని చంపేశాడు, గుర్రాలు కూలగొట్టాడు, రథాన్ని విరగొట్టాడు. విరథుడై నిరాయుధుడిగా నిలబడ్డ రావణాసురుడిని క్షణంలో చంపొచ్చు, కానీ చంపలేదు. చంపితే రాముడు ఎందుకు అవుతాడు? ఈనాడు మనం దైవంగా ఎట్లా కొలుస్తాం ఆయన్ని? కొలవలేము. కనుక ఈ రోజు వెళ్ళి రేపు రా అన్నాడు. ఆ రాత్రికైనా మనస్సు మార్చుకుని సీతమ్మను తనకు అప్పచెప్తాడేమో అన్న ఆలోచనతో పంపించాట. ఆ మాటే తర్వాత చెప్తాడు తన తనతో ఉన్న విభీషణుడికి, సుగ్రీవుడికి, అందరికీ. కానీ రావణాసురుడు మరణించవలసిన సమయం ఆసన్నమైంది కాబట్టి అతను ఆ విధంగా వెళ్ళాడు. తర్వాత రాముడి చేతిలో మడిసిపోయాడు, వైకుంఠం చేరుకున్నాడు. రాముడు అనేటప్పటికీ మనకు గుర్తొచ్చే ఆదర్శాలన్నింటినీ కూడా మనం మనసులో పెట్టుకుంటూ, ప్రేమలు పెంచుకుంటూ, ఆయన వేసిన మార్గంలో, ఆయన అడుగుజాడల్లో మనం నడుస్తూ ప్రేమలు పెంచుకుంటూ, పదే పదే చెప్తున్నాను, ప్రేమలు నశించిపోతున్న ఈ కలియుగంలో ప్రేమలు బాగా పెంచుకుంటూ ముందుకు సాగాలనేది నా అభిమతం. శ్రీరామ భక్తురాలుగా నేను ఆ మాట చెప్తున్నాను. అందరూ కూడా శ్రీరాముడి ధర్మ మార్గాన్ని అనుసరించిన వాళ్ళైతే ప్రపంచమంతా పరమశాంతితో వెలుగుతుందని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, అదే కోరుకుంటున్నాను. మరొకసారి వీక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నమస్కారం.